నేను మీకు పూర్ణం బూరెని ఎలా చేసుకోవాలి, నూనె లాగకుండా క్రిస్పీగా రావాలంటే ఎలా చేసుకోవాలని చూపిస్తానండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా వేసుకోవచ్చు అనమాట. చూసారు ఎంత బాగా వచ్చిందో, ఎక్కడా చేదకుండా బాగా వచ్చినాయి కదా. ఎలా వేసుకోవాలో వీడియోలో చూపిస్తాను, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి మరి. అండి, welcome back to our channel. ఈరోజు నేను మీకు పూర్ణం బూరెలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నేను ఇక్కడ మినపప్పు బియ్యాన్ని నైట్ నానబెట్టి పెట్టుకున్నానండి. బాగా గుల్లగా క్రిస్పీగా రావాలి అంటే నేను ఒక గ్లాస్తోని మినపప్పుని ఒక గ్లాస్ బియ్యాన్ని అయితే నైట్ అయితే నానబెట్టి పెట్టాను. దీన్ని మిక్సీ చేసి పెట్టుకోవాలి. వన్ ఒక గంట నుంచి మూడు గంటలు అయితే నానాలన్నమాట. నానితే మనకి బూరెలు అనేది మెత్తగా గుల్లగా వస్తాయి, గట్టిదనం రాకుండా. అలాగే శనగపప్పును కూడా నానబెట్టానండి, నైటే నానబెట్టాను దీన్ని కూడా. ఇది కూడా ఒక గ్లాస్ తీసుకున్నాను. ఒక గ్లాస్కి ఒక గ్లాస్ బెల్లం పడుతుంది, ఒక పావు గ్లాసు పంచదార వేసుకుంటే కరెక్ట్గా స్వీట్ అనేది సరిపోతుంది. ఇప్పుడైతే దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. చాలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఒక రెండు మూడు గంటలు అయితే నానాలండి. అప్పుడే బూరెలు గుల్లగా వస్తాయి. ఇప్పుడైతే మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఈ పప్పుని శుభ్రంగా కడుక్కొని వాటర్ లేకుండా మిక్సీ జార్లో అయితే వేసుకోవాలండి. మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా వీలైనంత వరకు మెత్తగా పేస్ట్లా పెట్టుకోవాలి. అప్పుడే మనకి గుల్లగా వస్తాయన్నమాట. బూరెల పైన క్రిస్పీగా వస్తుంది లేయర్ అనేది. ఒక గ్లాస్ మినపగుళ్ళకి ఒక గ్లాస్ బియ్యం అండి సరిపోతాయి కరెక్ట్గా. అసలు ఎటువంటి ఇబ్బంది లేకుండా బీ బూరెల్ని ఈజీగా వేసేసుకోవచ్చు కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా. దీన్ని ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి, అప్పుడే కరెక్ట్గా ఉంటుంది. బ్యాటర్ కూడా ఇలా ఉండాలి, చూపించిన విధంగా అయితే ఉండాలి. దోశల బ్యాటర్ కంటే చాలా కొంచెం గట్టిగా ఉండాలన్నమాట. ఇదంతా ఈ గిన్నెలోకి అయితే తీసేసుకుందాం ముందుగా. ఈ పిండిని కూడా వీలైనంత వరకు మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఇది రెండు గంటల నుంచి మూడు గంటలు అయితే పులవనివ్వాలండి. పులిస్తేనే మనకి అయితే గుల్లగా క్రిస్పీగా బాగా వస్తుంది అనమాట. ఎంత మనకి త్రీ అవర్స్ అనే two hours maximum two hours అన్నా మనం పొలవనివ్వాలండి పిండిని. అప్పటికప్పుడు వేయకూడదు, గట్టిగా వచ్చేస్తాయి. గట్టిగా రావడానికి రీజన్ వచ్చేసి అదేనండి, మనం వెంటనే పిండి పెట్టేసి వేసుకుంటే గట్టిగా వచ్చేస్తాయి అనమాట. అలా కాకుండా ఒక రెండు మూడు గంటలు పులిస్తే గుల్లగా బాగా వస్తాయి. దీని మీద అయితే క్యాప్ పెట్టేసుకొని ఇలా మూత పెట్టేసుకొని రెండు నుంచి మూడు గంటలు పులవనివ్వాలి. తర్వాత ప్రాసెస్ అయితే చూపిస్తాను. పచ్చిశనగపప్పుని నానబెట్టుకున్నానండి, నైట్ అంతా నానబెట్టుకున్నాను. తొందరగా ఉడికిపోతుంది అనమాట. మనం పిండి నానుతుంది, రెండు మూడు గంటలు పడుతుంది నానడానికి. ఆ నానేలోపు మనం ఈ పప్పుని కుక్కర్లో వేసుకొని మెత్తగా, అంటే కొంచెం బరకగా ఉండేలాగా మెత్తగా దీన్ని విజిల్ పెట్టుకొని మూడు విజిల్స్ పెట్టుకొని ఉడికించుకోవాలి. తర్వాత ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఫస్ట్గా మనం ఒక గ్లాస్ అయితే శనగపప్పుని తీసుకున్నాం కదా పూర్ణం బూరెల కోసం, దీన్ని ముందుగా ఉడికించుకోవాలి.
ముక్క చక్కగా ఉండేలాగా ఉడికించుకోవాలండి. నేను ఇక్కడ ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాను కాబట్టి రెండు గ్లాసుల వాటర్ని అయితే వేస్తున్నాను. రెండు గ్లాసులు వాటర్ని వేసి నాలుగు విజిల్స్ అయితే పెట్టుకోవాలండి. నాలుగు విజిల్స్ అయితే మనకి ముక్క చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసేసి నాలుగు విజిల్స్ అయితే రానివ్వాలి. తర్వాత కూడా మీకు చూపిస్తాను. ఒక ఫోర్ విజిల్స్ వస్తే సరిపోతుంది మనకి. మనకి పప్పు అయితే ఉడికిపోతుందండి. నేను నాలుగు నుంచి ఐదు విజిల్స్ అయితే ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడైతే ఓపెన్ చేసి చూసుకుందాం. పప్పు చూడండి, ఇలా అయితే ఉడకాలి. చెక్క బద్ద కింద ఉడికితే సరిపోతుంది. ఇందులో ఉన్న కొంచెం లైట్గా వాటర్ ఉన్నాయి. ఈ వాటర్ని కూడా మగ్గించేసుకోవాలి స్టవ్ ఆన్ చేసేసి. కొంచెంగా వాటర్ ఉన్నాయి కదండి, ఆ వాటర్ కూడా దగ్గరగా మగ్గిపోతే పప్పును ఒకసారి మీరు కలుపుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా నలుపుకుంటే సరిపోతుంది మెత్తగానే. పప్పు మనకి ఇలా మెత్తగా దగ్గరికి అయిపోవాలండి. ఇలా అయిపోయిన తర్వాత దీనికి ఒక కప్పు పప్పుకి ఒక కప్పున్నర ఒక కప్పు బెల్లము. ఈ గ్లాస్తో మనం పప్పు తీసుకున్నాం కదండి, ఈ గ్లాస్తోనే ఒక గ్లాస్ బెల్లాన్ని అలాగే ఒక పావు గ్లా ఒక హాఫ్ కప్పు పంచదారని వేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ రెండింటిని ఇలా మిక్స్ చేసుకోవాలండి, కరుగుతుంది. బెల్లం కరిగి ఈ పాకంలో ఉడికి మనకి ఉండ మాదిరిగా రావాలి. అప్పటి వరకు మనం దీన్ని ఇలా ఉడికిస్తూనే ఉండాలన్నమాట. పూర్ణానికి కొంచెం టైం పడుతుంది, కాకపోతే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. పంచదార కూడా మిక్స్ చేసుకోవడం వల్ల. సన్నగా తురుముకుంటే తొందరగా కరిగిపోతుంది. ఎక్కడైనా ముక్కలు ఉంటే కొంచెం టైం పడుతుంది అనమాట. బెల్లం అంతా కరిగిపోయిందండి. ఇప్పుడు ఈ పా పప్పు గ్రే ఇది ఉంది కదా, దీంట్లోని బెల్లం అనేది కలిసి రెండు కలిపి ఇలా ఉడకాలి. మనకి బాల్ వచ్చే విధంగా ఉడికించుకోవాలి. కొంచెం ముక్క చక్కా కింద ఉంటేనే బాగుంటుంది అనమాట. ఎక్కడైనా బద్దలు ఉంటే ఈ ఉడికిన దాంట్లో సరిపోతుంది, అడ్జస్ట్ అవుతుంది. ఇలా కలుపుకుంటూ దీన్ని మగ్గించాలండి. చూడండి, కింద ఎంత కలిపినా కూడా కింద అడుగంటుతుంది కొంచెం బూరెలకి.
పూర్ణానికి. ఇక్కడ అక్కడక్కడ మీకు బద్దలు బద్దల కింద కనిపిస్తున్నాయి కదా, ఇది ఎంత ఉడికించినా కూడా ఆ బద్దలు అనేది పోలేదండి. కొన్ని బద్దలు అలాగే ఉండిపోయినాయి. అది నేను తీసుకొచ్చిన షాప్లో ప్రాబ్లమా ఏంటనేది నాకు ఇప్పుడు వరకు అర్థం కాలేదు. ఎందుకంటే ఎన్నిసార్లు నేను బూరెలు వండాను కానీ ఎప్పుడు ఇలా కాలేదు. ఫస్ట్ టైం అనమాట. అసలు ఇవి గిల్లితే కూడా ఇవి నలగట్లేదండి, అంత స్ట్రాంగ్ ఉన్నాయి బద్దలు. నైట్ నానబెట్టాను, కుక్కర్ వేసాను, నాలుగు విజిల్స్ పెట్టాను, అయినా కూడా అక్కడక్కడ బద్ద అనేది చెక్కు చెదరకుండా ఉందన్నమాట. ఎంత చేసినా బద్ద అనేది ఇది అవ్వలేదండి. నేను ఇక్కడ మిక్సీకి వెయ్యను, ఎప్పుడు నాలుగు విజిల్స్ పెట్టేసి పప్పు గుత్తితో ఒకసారి రుబ్బేసి అందులో డైరెక్ట్గా బెల్లం వేసి ముక్క చెక్క కిందే బాగుంటుంది అనమాట మనకి బూరెలకి, అలా చేస్తాను. అలాంటిది ఈసారి చూడండి బద్దలు అలాగే ఉన్నాయి, తెల్లగా ఎలా కనిపిస్తున్నాయి అసలు. ఇప్పుడు మనం ఇది రెడీ అయిపోయిన తర్వాత ఈ బద్దల్ని సపరేట్ చేసేయాలి, లేదంటే మనం బూరెలు వేసినప్పుడు పేలుతాయి అన్నమాట ఒక్కొక్కసారి. అందుకని చెప్పేసి ఇవి పూర్ణం రెడీ అయిపోయిన తర్వాత ఆ బద్దల్ని సపరేట్ చేసి తీసేస్తాను. ఉండలు చేస్తాం కదా, ఉండలు చేసేటప్పుడు తీసేస్తానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకొకటి, మనం ఒక గ్లాసు పప్పు బెల్లం వేసుకొని మంచిగా ఇలా పూర్ణం చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, దోశల పిండి ఉన్నప్పుడల్లా మనకి తినాలనిపించినప్పుడల్లా నాలుగు నాలుగు వేసుకొని తినొచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇది ఎన్ని నెలలైనా సరే పూర్ణం అనేది ఫ్రిడ్జ్లో ఉంటుందండి, ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం బూరెల్ని ఈజీగా చేసుకోవచ్చు అనమాట. కొత్తగా నేర్చుకున్న వాళ్ళు కూడా ఈజీగా ఉంటుందండి ప్రాసెస్ అయితే. మనకి ఇది వండ రావాలి, వండొచ్చే వరకు మగ్గించుకోవాలి. ఇక్కడ చూస్తున్న విధంగా కలుపుకుంటూ మగ్గించుకోవాలండి, అప్పుడే మనకి కింద అడుగంటకుండా ఉంటుంది. పూర్ణం అయితే రెడీ అయిపోయిందండి. గట్టిగా ఇలా ఉంటే మనకి ఉండ చేసుకుంటానికి సరిపోతుంది. ఇలా తీసి చూసుకుంటే తెలుస్తుంది అనమాట. ఇలా తీసుకున్న తర్వాత ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకొని దంచిన ఇలాచీ పౌడర్ అండి, ఇది వేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది ఇలాచీ పౌడర్ వేయడం వల్ల. ఎంత మనం కలుపుతూ ఉన్నా ఇక్కడ కదలకుండా కలిపినా కూడా అడుగు అనేది అంటుతుందండి పూర్ణానికి. ఇలా చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. పూర్ణం అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ బూరెలు అయితే వేసేసుకుందాం. ఇక్కడ చూపించిన విధంగా చిన్న చిన్నగా చేసుకోవాలండి. అంటే మనం పెద్దే కావాలంటే పెద్దే చేసుకోవచ్చు, చిన్నవి కావాలంటే చిన్నవి చేసుకోవచ్చు. అది మనం తినే సైజుని బట్టి చేసుకోవచ్చు అనమాట. ఎంత చిన్నవి చేసుకున్నా మన ఇష్టం, ఎంత పెద్దవి చేసుకున్నా కూడా మన ఇష్టమే. ఇలా రౌండ్గా చేసుకోవాలి, అప్పుడు బూరు కూడా మనకి రౌండ్గా బాగా వస్తుంది అనమాట. ఇదే పూర్ణంతో మనం బొబ్బట్లు కూడా చేసుకోవచ్చండి. ఆ వీడియో కూడా నేను మీకు నా ఛానల్లో పెడతానమాట. ఇది నేను చిన్న చిన్నగా చేస్తున్నాను, మన ఇష్టం ఏ సైజ్ చేసుకున్నా. చిన్నవి అయితే పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా తింటారు, ఒకటి రెండు తింటారనమాట. పెద్దవి అయితే వేస్ట్ అయిపోతాయి. స్వీట్ తినని వాళ్ళు అయితే కొంచెం ఇబ్బంది పడతారు కదా. ఇలా చిన్న చిన్న సైజులో అన్ని బాల్స్ చేసుకొని స్టవ్ మీద నూనె అయితే పెట్టుకోవాలండి. ఈ లోపల మనం ఏ మన దోశల పిండి రుబ్బెట్టుకున్నాం కదండి, బాగా పొంగిందనమాట. అందులో లైట్గా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటే బూరె అనేది గుల్లగా వస్తుంది, క్రిస్పీగా వస్తుంది. మన పిండి పులుస్తుంది కదా, నేను ఇక్కడ త్రీ అవర్స్ నానబెట్టానండి. పొద్దున్న నేను నైన్ ఓ క్లాక్కి పిండి నానబెడితే ఇప్పుడు వచ్చేసి టూ అవుతుంది అనమాట. టూ నుంచి త్రీ నుంచి ఫోర్ అవర్స్ నానింది. అప్పుడే మనకి బూరె అనేది గుల్లగా వస్తుంది. ఇలా అయితే చేయాలి. ఇలా చేసిన తర్వాత బూరెలు వచ్చేసి మా అత్తగారు వేస్తున్నారు, నేను వేస్తానంటే ఆవిడ వేస్తానని వేస్తున్నారండి. చూడండి, పెద్దవాళ్ళు ఏది చేసినా ముందు అంటే అగ్నిదేవతకి ఇలా వేసి నాలుగైదు వేసి ఐదు కానీ మూడు కానీ వేసి గ్యాస్ దగ్గర పెడతారండి పక్కన. ఇప్పుడు మా అత్తగారు వేస్తున్నారు కాబట్టి ఇలా అనమాట. పెద్దవాళ్ళు ఏది చెప్పినా పర్ఫెక్ట్గా ఉంటుంది. నూనె కాగిందో లేదో తెలుస్తుంది, అలాగే అగ్నిదేవతకి ముందుగా సమర్పించినట్టు కూడా అవుతుందన్నమాట. ఇవి తీసేసి చిన్న ప్లేట్లో వేసుకొని ఇక్కడైతే గ్యాస్ దగ్గర అయితే పెట్టుకుంటున్నాం అనమాట. ఇప్పుడు ఒక్కొక్క దాన్ని తీసుకొని ఇలా అయితే ముంచుకోవాలన్నమాట. ఎందుకంటే మనం ఏలు పెట్టిన దగ్గర కూడా ఓపెన్ అయితే వచ్చేస్తుంది. పిండి ఎక్కడ ఓపెన్ అవ్వకుండా జాగ్రత్తగా వేయాలండి బూరెలు, అవి అందరూ వేయలేమన్నమాట. ఇలా అయితే వేసుకోవాలి చాలా జాగ్రత్తగా. వేయగానే కదపకూడదండి, కదిపితే అదేమవుతుందంటే చీరేస్తుంది, లోపల ఉన్న పూర్ణం అంతా బయటకు వచ్చేస్తుంది. ఇక్కడ చూసిన విధంగా అయితే వేయి వేసుకోవాలి. ప్రతిదీ చాలా జాగ్రత్తగా వేయాలండి. బూరెలు వేయటం అంటే ఆషామాషి కాదు అసలు. మన ఫింగర్తో పట్టుకున్న దగ్గర కూడా పిండి అనేది లేకుండా ఉండి బూరెలో ఉన్న పూర్ణం బయటకు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇలా చూడండి ఎలా వేస్తున్నారో. ఇలా వేస్తే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి బూరెలు. అలాగే మనం వేసిన వెంటనే గరిటె పెట్టి కలుపుకూడదండి, ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత అప్పుడు కలుపుకోవాలి. అన్నిటినీ ఇప్పుడు చూపించిన విధంగానే వేసుకోవాలి. చాలా గుల్లగా క్రిస్పీగా భలే వస్తాయండి. ఒక్కసారి ఒక గ్లాస్ పిండి పెట్టుకున్నామంటే ఎన్నిసార్లు అయినా మనకి కావాల్సిన అన్ని సార్లు వేసుకోవచ్చు. మరొకటి మెయిన్గా గుర్తుంచుకోవాల్సింది, నాన్ స్టిక్ ప్యాన్ అయితే మనకి ఈజీగా కింద అతుక్కోకుండా బాగా వస్తాయి.
ఇలా అట్ల పుల్ల తీసుకోవాలండి, మనం దోశలు వేసుకుంటాం కదా, దీంతో జాగ్రత్తగా తిప్పుకోవాలన్నమాట. అంటే గరిటె పెట్టడం వల్ల ఎక్కడైనా తగ్గింది అనుకోండి, లోపల ఉన్న పూర్ణం అనేది బయటకు వచ్చేస్తుంది. ఇలా టర్న్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి మనకి.
చూడండి, బూర్లన్నీ పర్ఫెక్ట్గా అయినాయి. ఎక్కడ మనకి చీదలేదండి, అంటే లోపల ఉన్న పూర్ణం అనేది ఎక్కడ బయటికి రాలేదండి, కరెక్ట్గా వచ్చినాయి చూసారా. ఇలా అయితే వేయించుకోవాలన్నమాట.
రెండో వాయి కూడా వేసుకున్నాను చూడండి, ఎంత బాగా వచ్చినాయి బూర్లు, ఎక్కడ చేరకుండా. నూనె కూడా చూసారా మనం ఎలా పోసామో అలాగే ఉంది. ఇలా అయితే రావాలన్నమాట. మనం నేను చూపించినట్టు వేయండి, ఇలాగే వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి.